ప్రభుత్వ స్కూల్లో చదివేవాళ్ళు, ప్రభుత్వ కాలేజీలో చదివేవాళ్ళు పనికిరాని వాళ్ళు.
ప్రైవేట్ స్కూల్ అంటే గొప్ప.
గవర్నమెంట్ ప్రైవేటు వాటిలో చదివితే గ్రేటు, నారాయణలో చదివితే అంత గ్రేటు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివితే ఎంత గ్రేటు.
హ్మ్.
ఏం గ్రేటు అర్థం కాదు. ఆడికి వచ్చి వచ్చేది ఇదే, ఈడికి వచ్చి వచ్చేది ఇదే.
అంతే.
కాకపోతే వీడికి కొంచెం బూతులు కూడా వస్తాయి, ఆడికి రావు.
హ్మ్. అది.
ఇక్కడ ఏంటంటే ఈ బూతుల్లో న్యాచురాలిటీ ఉంటుంది, ఆడేమో ఫక్కు బొక్క అని చెప్పేసి ఇంగ్లీష్ బూతులు నేర్చుకుంటున్నాడు.
కొంచెం స్టైల్‌గా తిడతాడేమో అంతే.
అంతకు మించి ఏం మార్పు రావట్లేదు. ఆ మాత్ర కనీస జ్ఞానం లేదు.
అవును.
డబ్బున్నోడికి ఆ పిల్లలకు ఉద్యోగాలు ఎక్కడ చదివినా వస్తాయి, కానీ వాడికి ఇక్కడ చదివించడం లేదు, అక్కడ లేదు.
అవును. హ్మ్.
కానీ మధ్యతరగతోడిని పేదవాడిని చదువుకొని చేశారు. ఇప్పుడు దానికి ఏదో ఆ ఫీజు రియంబర్స్మెంట్ పుణ్యమా అని పేదలు ఓ 10-15 సంవత్సరాల నుంచి చదువుతుంటే ఇప్పుడు ఆ ఫీజు రియంబర్స్మెంట్ పీకి పడేసి చదువులు లేకుండా రెండు రాష్ట్రాల్లో మళ్ళీ అడుక్కు తినే పరిస్థితి తెచ్చారు, లేదా అప్పుల పాలయ్యే పరిస్థితి తెచ్చారు, లేదా చదువులు మానేసే పరిస్థితి తెచ్చారు.
చదువు. హ్మ్. చదువులు మానేసే పరిస్థితి.
రెండు రాష్ట్రాలు కూడా ఈ దరిద్రాన్ని తీసుకొచ్చి నెత్తిన పెట్టారు. ఇప్పుడు వైద్యాన్ని కూడా తీసుకొచ్చి ఇదే దరిద్రం వైపుకి తీసుకెళ్తున్నారు.
హుహు. హ్మ్.
అది ఏమవుతుందో తెలియదు. అది రేపు పొద్దున 6 నెలల తర్వాత చూద్దామని ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు మాట్లాడాల్సిన పని లేదు.
హ్మ్. అవును. అంటే కానీ ఒకటండి, మెడికల్ కాలేజీలో ఓకే. వైసీపీ రేజ్ చేయకముందే ప్రజల్లోకెళ్ళినా, వైసీపీ రేజ్ చేసిన తర్వాత కొన్ని వాస్తవాలు, అవాస్తవాలు వెలుగులోకి వచ్చినాయి. ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు అన్నమాట అంటే ముందు అవాస్తవాలు ఏంటో చూస్తే చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ఏంటి? ఖాళీ స్థలాలు చూపించి మీరు మెడికల్ కాలేజీలు అంటున్నారు అనేది. ఇమీడియట్గా వంగలపూడి అనిత గారు ఒక మ్యాప్ తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఉన్నాయో చూపించండి మెడికల్ కాలేజీ మొత్తం ఇవన్నీ ఖాళీయే కదా అనేది ఆమె. తర్వాత ఏమన్నారు, ప్రభుత్వమే నిర్వహిస్తుంది, నిర్మాణం మాత్రమే పీపీపీ విధానంలో జరుగుద్ది అన్నారు.